దుర్గమ్మ తల్లికి, దుర్గమ్మ తల్లికి, శ్రీ కనకదుర్గ మాతాకి, కనకదుర్గ మాతాకి. మాతాకి, శ్రీ సంతోషి మాతాకి, లలితా మాతాకి, లలితా మాతాకి, లలితా మాతాకి. జై వాసవి మాత, జై సంతోషి మాత.
అక్కడ
కలపండి అమ్మ, కలపండి. అమ్మ ఫేసులు కనపడేట క్లియర్ ముఖాలు. ఒక్కసారి కెమెరా వైపు చూపి. ఇట్లా పట్టుకోండి. అట్లనే పట్టుకో, ఇట్లా పట్టుకో. ఫేసులు కెమెరా వైపు చూపి. సంతోషి మాతాకి. అందరూ మనస్ఫూర్తిగా ఏం కోరికలు ఉన్నాయో కోరుకొని అమ్మవారికి వడిబియ్యం. ఇంటి పేరే కందకట్ల రామకృష్ణ గారు 5 స్టూళ్ళు, మొరిశెట్టి రమేష్ గారు 1 స్టూలు, పసుపర్తి వింధ్య గారు 2 స్టూళ్ళు, ఉల్లి స్వాతి గారు ఒక్క స్టూలు.
ఉల్లి రెండు
ఇంకా ఎవరన్నా, నేనైతే ఏ పేరు రాసుకోవట్లేదు, అమ్మవారికి అనౌన్స్ చేసినారు, మీరే ఇవ్వండి.
గుర్రం అచ్యుత్, గుర్రం అచ్యుత్.
గుర్రం అచ్యుత్ గారు 2 స్టూళ్ళు.
ఒక 50 కావాలి, 50 ఏమో చేయండి, 50.
పుట్ట శాంత ఒక్క స్టూలు.
చిన్నవి కావాలి, పెద్ద పెద్ద చిన్నవి కింద కూర్చుంటారు.
కర్ణాటి వెంకటేశ్వరరావు లక్ష్మీ దంపతులు 2 స్టూళ్ళు.
పెద్ద కూర్చుంటారు, చిన్న ఏమో వ్రతం మీద కూర్చుంటానికి కింద వ్రతం మీద వార వార ఉద్యాపన ఉంటుంది కదా, ఉద్యాపనకి సత్యనారాయణ వ్రతాలకి కింద కూర్చుంటారు.
అమ్మా ఇంకా చిన్న స్టూళ్ళు మాత్రమే, చిన్న స్టూల్ ఇవి కావు, ఇంకా చిన్న స్టూల్ కావాలని కోరుతున్నారు. ఇంకా ఎవరన్నా దాతలు
అయ్యి ఆమెకి ఇస్తే ఆమె
చేస్తారు. అటువంటి అవకాశం ఇచ్చేటువంటి వాళ్ళకి ఇంకా చాలా పుణ్యం.
ఇప్పుడు మనం అడిగిన చిన్న స్టూళ్ళ మీద సత్యనారాయణ స్వామి వ్రతాలు కానీ ఉద్యాపనలు కానీ వాళ్ళు కూర్చొని మనం అడిగితేనే కూర్చొని చేస్తారు. ఈ మధ్యకాలంలో కింద కూర్చోలేకపోతున్నాము, ఏడి పోయినా మనం కుర్చీలే చూసుకుంటున్నాము. మనలాగా ఒక వనిత కూడా సహాయం చేసినట్టు అవుతుంది. అక్క మీ పేరు చెప్పండి. కరుణాకర్ అరుణ దంపతులు 2 స్టూళ్ళు. ఇప్పుడే తర్వాత ఇదిలే. రాపర్తి ఎన్ని? రాపర్తి వాసవి ఒక స్టూలు. ఇమ్మడి పద్మ గారు 2 స్టూళ్ళు. వెంపటి పూర్ణచంద్రరావు గారు 5 స్టూళ్ళు. పాలవరపు పద్మ ఒక స్టూలు, 2 స్టూళ్ళు. వజ్రపు రాధాకృష్ణ గారు ఒక స్టూలు. నేనైతే ఎవరి పేర్లు రాసుకోవట్లేదు ఫ్రెండ్స్, ఫస్ట్ చెప్తున్నా. పైసలు వద్దాం, నేను చెప్తాను. గుడిపాటి విజయలక్ష్మి గారు 2 స్టూళ్ళు.
అమ్మ అక్కడ బియ్యం కలపడం దయచేసి బంద్ చేయండి తల్లి.
ఇంకా ఎవరన్నా? 2.
పంపా రామూర్తి గారు,
యామా సుధాకర్ అరుణ 2.
పంపా రామూర్తి గారు.
పబ్బా రామ్మూర్తి గారు 2 స్టూళ్ళు. వీడియో తీస్తుండు, వాయిస్ పడేటట్టు.
తర్వాత గుర్తుంటాయి అందరు ఎవరెవరు.
అమ్మ ఇక ఆపండి, నేను మాట్లాడుతున్నా.
సంధ్యారాణి ఒకటి,
వంగపల్లి సంధ్యారాణి గారు 1. ఫ్రెండ్స్ కొద్ది ఒక్క నిమిషం.
చెప్పమ్మా.
మళ్ళీ ఒకసారి చదవండి.
బండారు వాసవి గారు 2 స్టూళ్ళు.
మూడు సార్లు ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తారు.
గరిన ఏకాంబరం లతా దంపతులు ఒక స్టూలు. మన త్రిశక్తి వనితా గ్రూప్ ఆధ్వర్యంలో
అమ్మా, సబ్ చేయకండి తల్లి. అమ్మా జర ఆగండి.
మన త్రిశక్తి వనితా గ్రూప్ ఆధ్వర్యంలో 108 మంది అమ్మవార్లకు ఒడిబియ్య సంకల్పం చేసుకున్నాను. అందులో భాగంగా ఈరోజు ఈ సంతోషి మాత తల్లికి 40వ ఒడిబియ్య కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరందరూ కూడా వచ్చినందుకు ఆలయం తరపున మా తరపున మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అలాగే స్టూల్ కావాలని అనౌన్స్ చేయగానే చాలా మంది దాతలు ముందుకు వచ్చారు. వాళ్ళందరికీ కూడా సంతోషం, కృతజ్ఞతలు. ఈరోజు మా కూతురు మా అల్లుడు వాళ్ళు యుఎస్లో ఉంటారు. ఆలయానికి బీరువా కావాలని అనగానే అనౌన్స్ చేశారు. మా అల్లుడు కొల్లా రాము రమ్యశ్రీ దంపతులు, కొల్లా రాము రమ్యశ్రీ దంపతులు ఈ ఆలయానికి ఐరన్ బీరువాని ఇవ్వడం జరిగింది.
సందర్భంగా త్రిశక్తి మాత గ్రూప్ వాళ్ళు సంతోష్ మాత దేవాలయానికి 25 కూర్చునే బల్లాలు, తరువాత త్రిశక్తి మాత చైర్మన్ గారి అల్లుడు ఇనుప బీరువా దేవాలయానికి సమర్పించిన వారందరికీ పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు.
మైక్ ఉండగా.
అమ్మవారి ఆశీస్సులు.
ఈరోజు ఒక పెద్ద సంకల్పం చేసుకున్నటువంటి త్రిశక్తి మాతా గ్రూప్ వాళ్ళు ఏంటి ఆ సంకల్పం? 108 దేవాలయాల్లో ఒడిబియ్యం పోయడం అనేది ఒక పెద్ద సంకల్పం పెడుతున్నారు. అయితే మనందరూ ఎవరు సహజంగా ఏదేదో కోరికలు కోరుకుంటాం, కానీ కార్యరూపం దాల్చేటందుకు మాత్రం గ్యాప్ ఏర్పడుతుంది. మరి ఆ గ్యాప్ లేదు ఇక్కడ. మరి కంటిన్యూగా 40, ఇప్పటికి 40 దేవాలయాలు అయినాయంటే ముందు సంతోషిమాత దేవాలయ కమిటీ తరఫున మీ అందరికీ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ ఎవరికైనా మేము మగవాళ్ళని కోరుతుంటాం, అయితే కోరినప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఇంట్లో ధర్మపత్ని సపోర్ట్ చేస్తుంది అనుకోండి, వెంబడే అమలైపోతుంది. కాబట్టి ఆ విధంగా మహిళా శక్తి ముందు ఏ శక్తి కూడా పనికిరాదు. కాబట్టి మీరందరూ కూడా ఈ చక్కటి కార్యక్రమంలో ఈ 108 దేవాలయాల్లో ఒడిబియ్యం పోసేంత వరకు కూడా మీరు కలిసికట్టుగా ఒకే మాట మీద ఉండి సాధిస్తారని నేను ఆశిస్తున్నా, సాధిస్తారు కూడా. ఎందుకంటే ఈరోజు ఇంతమంది రావడం అనేది కూడా చాలా విశేషంగా మరి మీలో ఉన్నటువంటి ఐకమత్యం, మీలో ఉన్నటువంటి ఆ స్ఫూర్తి, మనం ఏదైతే అనుకున్నామో దాని మీద ఉన్న నిశ్చయం, ఇవన్నీ ప్రస్ఫుటంగా కనబడుతున్నాయి. కాబట్టి తప్పకుండా అవుతుంది అని నా విశ్వాసం, నా నమ్మకం. అమ్మవారి శుభ ఆశీస్సులు కూడా అందజేస్తున్నాం. మరి ఇది మన దేవాలయం అమ్మవారి దేవాలయం. మరి అమ్మవారి దేవాలయంలో కార్తీక మాసంలో ఏకాదశి రోజు పోయటం అనేది కూడా మీ పూర్వ జన్మ సుకృతం. దీనిలో రెండో మాట లేనే లేదు. ఎందుకంటే ఏకాదశి మన పాడ్యమందు శుద్ధమందు కాబట్టి చాలా విశేషంగా మీ సంకల్ప బలము ఈ విధంగా కూడా తెలియజేస్తున్నది. ఎందుకంటే ఇది కుదరడం కూడా అనుకుంటే కూడా కుదరదు. ఇప్పుడు మనం మన పిల్లలకు ఒడిబియ్యం అనుకుంటాం, ఏదో ఏదో కార్యక్రమం చేయాలనుకుంటాం, టైం దొరకదు, మంచి రోజు దొరకదు. కానీ ఇది అనుకోకుండా దొరికింది. ఏకాదశి రోజు దొరకడం చాలా విశేషం. మీ అందరికీ మరొకసారి కమిటీ తరఫున శుభాభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ అమ్మమ్మ సంతోషిమాత అమ్మవారు, మన సంతోషిమాత అమ్మవారు మీ అందరిపైన ఇలాగే అనుగ్రహించాలని, ఈ కార్యక్రమం జయప్రదం చేయాలని. మరి ఈ దేవాలయం కూడా ఒక అమ్మ కోరికే, అమ్మ కోరిక మీద కట్టడం జరిగింది. బ్రాహ్మణపల్లి సత్యమ్మ గారు తను చనిపోతూ దేవాలయం కట్టాలని అన్నది. మరి ఆమె ఏ విధంగా ఏ క్షణంలో అన్నది కార్యరూపం ధరించింది. కార్యరూపం ధరించి 31 సంవత్సరంలో ఉన్నాం ఇప్పుడు. 30 సంవత్సరాలుగా నిర్విఘ్నంగా కొనసాగించుకుంటూ పోతున్నాం. మరి అలాగే మీ అందరికీ ఈ సందర్భంగా 24 చేస్తున్నాను. అమ్మవారి క్షేత్రం పాత సూర్యాపేట స్టోర్ వద్ద ఈ సంవత్సరం 24వ సంవత్సరం మీరందరినీ కూడా ఆహ్వానిస్తూ తప్పకుండా మీ కుటుంబ సభ్యులందరూ కూడా రావాలని కోరుకుంటూ జై సంతోషిమాత, జై సంతోషిమాత, జై సంతోషిమాత. ముందు పడాలి దీనికి అందరం పడలేము, అందరి మాట చెల్లదు కూడా. ఏదో ఒకరి మీద పోతే కార్యక్రమం నడుస్తాయి. ఆ విధంగానే ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఒక మాట మీద పోండి. ఆ విధంగానే ఈ కార్యక్రమం జయప్రదం చేయండి. మరి మాకైతే కనపడుతుంది కృష్ణమూర్తి గారు, వారి దంపతులు నాకు కనపడుతున్నారు, మీరందరూ కనపడుతున్నారు. వేరే అన్యదా భావించకండి దయచేసి. వాళ్ళు కూడా మీరు ఎప్పుడు ఇదే ప్రోత్సాహాన్ని ఇచ్చి వాళ్ళని ముందుకు నడిపిస్తారని ఆశిస్తూ వారు కూడా అమ్మ తరఫున అసలు మీ అందరికీ భక్తులందరికీ అష్ట ఐశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు కలగాలని మనసారా అమ్మను ప్రార్థిస్తూ జయ సంతోషిమాత, జయ సంతోషిమాత. ఇప్పుడు మీరు స్టూల్ ఇచ్చిన వాళ్ళందరికీ ఇదే శుభాకాంక్షలు. మరి ముఖ్యంగా కొన్ని రాములు గారు, కొల్లా రాము గారు, మన ధర్మశ్రీ గారు బీరువా ఇచ్చారు. వారు కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని మనసారా అమ్మను ప్రార్థిస్తూ జై మాత, జై మాత, జై మాత. ఉంటారా? ఎవరు లేరు. కానీ చక్కగా ఆ పేరు కూడా చాలా చక్కగా కుదిరింది, మామూలు కాదు అది కుదరటం. అదే మీకున్న సంకల్పమే ఇవన్నీ కారణం సంకల్ప బలం. ఎవరైనా సరే ఏది చేయాలన్నా సంకల్ప బలం ఉన్నప్పుడే ఒక కార్యక్రమాలు రూపొందుతాయి. ఇప్పుడు మీరు కూడా ఆ సంకల్ప బలమే. ఎవరు సంకల్పం చేస్తున్నారో, దానికి ఎవరు సహకరిస్తున్నారో ఆ భగవంతుడికి ఖచ్చితంగా తెలుసు. భగవంతుడు ఆశీస్సులు ఎప్పటికీ మీ పైన ఉంటాయి. జై మాత, జై మాత.
అధ్యక్షుల గారిని, ఉపాధ్యక్షుల గారిని కోరుతున్నా, చిన్న చిరుకానుక అనుకోకుండా ఈ కుర్చీలని, స్టూళ్ళని ఇచ్చిన అందరికీ కూడా మీరు ఆశీర్వాదాలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
సరే, ముఖ్యమైన విషయం, ఈరోజు మేము కోరగానే చిన్న స్టూల్, ఎందుకంటే మహిళలు కొంతమంది కూర్చోవాలంటే ఎవరైనా వయసు రీత్యా ఇక్కడ మన దేవాలయంలో అందరూ వస్తారు, కొంచెం పెద్ద వయసు పడ్డ వాళ్ళు కూడా వస్తున్నారు, వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. అయితే ఎన్నోసార్లు తెచ్చాం, ఎంతోమంది దాతలు ఇచ్చారు కానీ సరే ఇప్పుడు కూడా అవసరం ఉంది. అట్లా కోరగానే ఎంబడే మీరు స్పందించి ప్రకటించిన అందరికీ కూడా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు, భోగభాగ్యాలు కలగాలని మనసారా ఆ సంతోషిమాత తల్లిని ప్రార్థిస్తున్నాము. జై మాత, జై మాత.
వెనకకెళ్ళండి ఆంటీ, వెనకకెళ్ళండి, వెనకకెళ్ళండి. ప్లేట్లు ఉన్న వాళ్ళే రెండు రెండు లైన్. ఆహా వద్దు, మళ్ళీ పిల్లలు వెనకకెళ్ళండి.
సోనా పాప పోతున్నారు.
ప్లేట్లు ఇద్దరు ఇద్దరు వాళ్ళు వెళ్ళండి, లైన్లో వెళ్ళండి, తోసుకోకండి. శ్రీమాత్రే నమః. జ్యోతాంటి వద్దా? కాస్త ఓకే, అక్కడ ఎక్కడున్న వాళ్ళు అక్కడ ఆగండి. జ్యోతాంటి వచ్చిందాక ఒక్క నిమిషం.
సర్వసంప్రార్థనే సుఖమూలేకరమణకమిత దశమ సమంజస సశాన్ పాశాన్ శుశ్రూష కోహిని నారకుజ్వల జప స్మరే ధమ్మికాం శ్రీ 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 లతా ప్రవేశ శ్రీ సంతోష నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని పూజయామి. ధూపం అనే ఒక అగరబత్తి లేవు, ఒక నాలుగు ఉన్నాయా? ఉన్నాయిలే, అన్నీ ఉన్నాయి, ఉన్నాయి. జయ బలో సంతోషి మాతా की జై, జయ బలో లలితా మాతా की జై. అందరూ చెప్పండి, జయతు జయతు దేవి,
జయతు జయతు దేవి, సతతానందదాత్రి, జయతు జయతు దేవి,
సంతతానందదాత్రి, జయతు జయతు దేవి, సామృతా పాత్రయుక్త,
సామృతా పాత్రయుక్త, జయతు జయతు దేవి, ఖడ్గమాలా దదాన, జయతు జయతు దేవి,
జయతు జయతు దేవి, ఖడ్గమాలా దదాన, జయతు జయతు దేవి, సంతోషి రూపా వరాఢ్య,
సంతోషి రూపా వరాఢ్య, జయతు జయతు దేవి,
జయతు జయతు దేవి, లలితాదేవి వరాఢ్య,
లలితాదేవి వరాఢ్య.
వచ్చే వాయినాలన్నీ తీసుకుంటారా అయ్యా? ఎడబెట్టుకుంటారా? ఇట్లే ఉంచనా?
లోపల ఇన్నంటే పట్టవమ్మా.
కొన్నన్న వాటి కొన్ని పెట్టండి అయ్యా.
కొన్ని పెడతానులేండి.
కొన్ని ముఖ్యమైనవి గాజులు, పసుపు.
అయ్యా ఎదురు పెడతారా కదా.
అందుకు సహకరిస్తున్న ఆ కమిటీ సభ్యులందరూ కూడా విశేషంగా పూర్వ జన్మ సుకృతం అది ఒక ఒడిబియ్యం కార్యక్రమం మొదటి చేస్తూ మరి త్రిశక్తి తోపు పసుమర్తి కృష్ణమూర్తి గారి దంపతులకు అమ్మవారి శేషవస్త్ర బహుకరణ జరుగుతున్నది.
మాతాకి జై, సంతోష్ మాతాకి జై, సంతోష్ మాతాకి జై, సంతోష్ మాతాకి జై, సంతోష్ మాతాకి, లలితా మాతాకి, మానసా దేవికి, వాసవి మాతాకి.
చెప్పమ్మా, పురుషోత్తం గట్టిగా చెప్తున్నా.
Video continue.
ఇవ్వాలి కానీ ఒకరి తర్వాత ఒకరు వస్తే ప్రశాంతంగా మీ గోత్రనామాలు చెప్పగలుగుతారు, చేయగలుగుతారు.
నీర్జా
అయ్యా ఒక 2 సెల్స్ తెప్పిమని చెప్పరా? పొద్దున కూడా వాడారు. అన్నయ్య అన్నయ్య ఆడ అయ్యో భలే ఉన్నావుగా, ఈ హడావిడి నీదా?
పో, నువ్వు పో, ఎవరు పో, నువ్వు వెళ్ళిపో, ఇక్కడ వెళ్ళిపో,
నేను అవసరం లేదంటే వెళ్ళిపోతా ఇక్కడ.
వెళ్ళిపో.
అన్నా అన్నా నువ్వు కుర్చీ తెప్పించుకో, కుర్చీ తెప్పించుకోలేదు
వాడు బొస్తలేరా రావచ్చా? వాడు బస్సు, వాడు బస్సు నీ మాటలు పడుతుంది అన్న.
మనకెందుకు కూర్చోబో, వదిలే ఆడే.
వాడు బస్సు నువ్వు పోయి వెళ్ళు, నువ్వు వెళ్ళు, ఎందుకు పో.
అమ్మ ఒకటి చెప్తున్నా, అందరికీ రావాలి. ఒడి బియ్యం కొద్ది కొద్ది పోయాలి, ఎవరైనా ఏం కాదు. పోసిన వాళ్ళు బయటికి వెళ్తే కొద్దిగా కొత్త వాళ్ళు వస్తారు.
అమ్మా దోశ నిండా అవసరం లేదు, ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికీ రావాలి. తాంబూలాలు ఇచ్చేసాక తర్వాత తాగండి అన్నట్టు ఎవరు లేరు ఇప్పుడు. ఖాళీ కాదు, ఆగాలి. మొత్తం అయ్యాకనే, మొత్తం అయ్యాకనే.
బస్తాలు పోసుకుంది.
3 సార్లు పోయండి అమ్మా.
ఫోటోలు తీయాలి, వీడియో ఫోటోలు తీయాలి.
ఆపిన.
ఒక స్టాండ్ పెట్టుకోకపోయినా.
పరాశక్తి పరానిష్ట మహాకరుణ
ఇవ్వండి.
మా మైక్ ఏంటమ్మా? హలో హలో. ఓం రాజాయ రాజాయ ప్రసన్న సాయనే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ కామేశ్వరో వై శ్రవణో దదాతు.
మరి త్రిశక్తి గ్రూపు పసుమర్తి కృష్ణమూర్తి గారి దంపతులకు అమ్మవారి శేషవస్త్ర బహుకరణ జరుగుతున్నది.